ఈ రోజున మీరు పర్మిషన్ ఇస్తే ఒక విషయం పెహల్గాంలో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటన రాక్షసుల ముష్కురుల వాళ్ళ అకృత్యం బలైపోయారు ఎంతో మంది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఈ సందర్భంలో మన రాష్ట్రం నుంచి ఒక ఇద్దరు యువకులు వాళ్ళకి బలి బలైపోయారు అండ్ చాలా దురదృష్టమైన సంఘటన అలాంటి బాడీని ఆయన రిసీవ్ చేసుకుని వారి కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు మరో పక్కన తెనాలి మన ఇక్కడ అనుకుంటా ఐ హోప్ పవన్ కళ్యాణ్ వెళ్ళి కావలి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వడం కోసం తమంతా కృషి చేస్తున్నారు అండ్ వీళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నానికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అలాగే ఆ కుటుంబం యావన్ మందికి అలాగే ఇతర రాష్ట్రాల్లో ప్రాణాలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా కండలెన్సెస్ని సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ ఆత్మ శాంతి చూకూరాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను ఇది సందర్భం కాదు తెలియదు కానీ మనసు కలిసి వేస్తుంది ఇలా మీతో షేర్ చేసుకుంటే కొంచెం ఊరట లభిస్తుందని వారి సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను నేను రావటానికి ముందు మీరు ఏమైనా సంతాపాన్ని తెలిపారమ్మా సంతాపాన్ని తెలియజేశారు ఇంతకుముందు సో వారు వారి సమక్షంలో ఒక రెండు నిమిషాలు నిలబడి మనందరం మౌనం పాటించి వారికి మన అర్పిద్దాం ఈ రోజున మీరు పర్మిషన్ ఇస్తే ఒక విషయం పెహల్గామ్లో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటన రాక్షసుల ముష్కురుల వాళ్ళ అకృత్యం బలైపోయారు ఎంతో మంది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఈ సందర్భంలో మన రాష్ట్రం నుంచి ఒక ఇద్దరు యువకులు వాళ్ళకి బలి బలైపోయారు అండ్ చాలా దురదృష్టమైన సంఘటన అలాంటి బాడీని ఆయన రిసీవ్ చేసుకుని వారి కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు మరో పక్కన తెన ఇక్కడ ఐ ఐహోప్ పవన్ కళ్యాణ్ వెళ్ళి కావలి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వడం కోసం తమంతు కృషి చేస్తున్నారు అండ్ వీళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అలాగే ఆ కుటుంబం యావన్ మందికి అలాగే ఇతర రాష్ట్రాల్లో ప్రాణాలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా కండలెన్సెస్ని సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ ఆత్మ శాంతి చూకూరాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను ఇది సందర్భం కాదు తెలియదు కానీ మనసు కలిసి వేస్తుంది ఇలా మీతో షేర్ చేసుకుంటే కొంచెం ఊరట లభిస్తుందని వారి సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను నేను రావటానికి ముందు మీరు ఏమైనా సంతాపాన్ని తెలిపారమ్మా సంతాపాన్ని తెలియజేశారు ఇంత ముందు సో వారు వారి సమక్షంలో ఒక రెండు నిమిషాలు నిలబడి మనందరం మౌనం పాటించి వారికి మన అర్పిద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి